ఆ అయ్యప్ప స్వామి వారు పద్దెనిమిది అస్త్రాలను వదిలి వెళ్ళాడని పురాణాలు చెబుతున్నాయి. మరి ఆ పద్దెనిమిది అస్త్రాల పేర్లేంటో తెలుసా? మొదటి అస్త్రం శరం, క్షురిక, డమరుకం, కౌమోదకం, పాంచజన్యం, నాగాస్త్రం, హలాయుధం, వజ్రాయుధం, సుదర్శనం, దంతాయుధం, నఖాయుధం, వరుణాయుధం, వాయువ్యాస్త్రం, శాగ్నాయుధం, బ్రహ్మాస్త్రం, పశుపత్రాస్త్రం, శూలాయుధం, త్రిశూలం. పద్దెనిమిది అస్త్రాలు చెప్పానా? లెక్కపెట్టారా? కామెంట్ చేయండి. ఆ అయ్యప్ప స్వామి వారు పద్దెనిమిది అస్త్రాలను వదిలి వెళ్ళాడని పురాణాలు చెబుతున్నాయి. మరి ఆ పద్దెనిమిది అస్త్రాల పేర్లేంటో తెలుసా? మొదటి అస్త్రం శరం, క్షురిక, డమరుకం, కౌమోదకం, పాంచజన్యం, నాగాస్త్రం, హలాయుధం, వజ్రాయుధం, సుదర్శనం, దంతాయుధం, నఖాయుధం, వరుణాయుధం, వాయువ్యాస్త్రం, శాగ్నాయుధం, బ్రహ్మాస్త్రం, పశుపత్రాస్త్రం, శూలాయుధం, త్రిశూలం. పద్దెనిమిది అస్త్రాలు చెప్పానా? లెక్కపెట్టారా? కామెంట్ చేయండి.